Hi guys, welcome back to my channel. Nenu mi meghana. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను గ్యాస్ కొత్త కనెక్షన్ తీసుకున్నామని చెప్పాను కదా. సో దాని నెక్స్ట్ డే ఇంకా గ్యాస్ బండ కూడా వచ్చేసిన తర్వాత ఇంకా పాలు పొంగించుకుంటున్నాం అనమాట. సో అదే ఇంకా ఈ వీడియో. సో ఇంకా నేను మార్నింగే లేసేసి మొత్తం ఇంట్లో వర్క్ అంతా చేసేసుకొని పూజ చేసేసాను అనమాట. సో ఇంకా పూజ మా ఆయనే చేశాడు. సో ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత మాకు చిన్న పాప ఉంది కాబట్టి ఎవరో ఒకరు ఆమెను పట్టుకొని ఇంకొకరు ఏదో ఒక వర్క్ చేసుకోవాలి కదా. సో అందుకని మాకు ఇంకా ఆయన అయితే పూజ చేసేటప్పుడు నేను పాపను పట్టుకున్నాను అనమాట. ఆయన ఫస్ట్ స్నానం చేసి వచ్చాడనమాట. సో ఇంకా నెక్స్ట్ నేను వెళ్ళి స్నానం చేసి వచ్చేంత వరకు పాపను పట్టుకున్నాడు. సో ఇంకా వచ్చిన తర్వాత ఇంకా పాపను పడుకోబెట్టేసి మేమైతే ఇంకా స్టవ్కి బొట్లు పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంకా ఫస్ట్ స్టవ్కి పూజ చేసుకొని తర్వాత సేమియా చేసుకుంటాం కదా. సో అందుకని ఫస్ట్ స్టవ్కి అయితే బొట్లు పెట్టేసి పూజ చేస్తున్నాం అనమాట. సో నేనైతే ఫస్ట్ ఇక్కడ 3 బొట్లు చాలు అని అంటే మా ఆయన మాత్రం మొత్తం స్టవ్కి అంతా బొట్లు పెట్టేసి నింపేస్తున్నాడు అనమాట. సో ఇంకా ఆయన గంధం పెట్టిన తర్వాత నేను బొట్టు పెట్టకపోతే బాగోదని చెప్పేసి ఇంకా నేను కుంకుమ బొట్లు కూడా పెట్టేశాను అనమాట, ఆయన గంధం పెట్టిన ప్రతి దగ్గర. సో ఇలా అయితే మేము మా స్టవ్ని బొట్లతో మొత్తం నింపేసామన్నమాట. సో ఇంకా బొట్లు పెట్టుకోవడం అయిపోగానే అగరబత్తి అంటించి ఇంకా దేవుడికి మొక్కుకొని ఇంకా మా వంట అయితే స్టార్ట్ చేసామన్నమాట. సో ఫస్ట్ పాలు పొంగియాలి కాబట్టి ఫస్ట్ అయితే పాలు పొంగిచ్చేసి పాయసం వండుకొని ఇంకా తర్వాత కర్రీ వండుకున్నాం అనమాట. పూజ అయిపోయింది కదా, ఇప్పుడైతే నేను ఇంకా పాలు పొంగిచ్చేస్తాను అనమాట. సో పాలు పొంగించడానికి ఫస్ట్ సేమియా అండ్ పాలు ఫ్రిడ్జ్లోనే అన్నమాట. పాలు ఫ్రిడ్జ్లోంచి అయితే పాలు తెచ్చేసాను. సో పాలు తెచ్చేసిన తర్వాత వేరే గిన్నె ఇప్పుడైతే ఏదైతే పాలు పొంగిస్తున్నానో ఆ గిన్నెకి మంచిగా బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. సో గంధము అండ్ కుంకుమతో 5 బొట్లు అయితే పెట్టేసుకున్నాను. సో బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా స్టవ్ మీద పెట్టేసి స్టవ్ అంటించి పోసి పెట్టేశాను అనమాట. సో నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో వీడియోస్ అయితే వ్యూస్ బాగానే వస్తున్నాయి కానీ లైక్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి అనమాట. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. సో వీడియో మొత్తం చూసి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అంతే. అదొకటే నా సైడ్ నుంచి అయితే రిక్వెస్ట్.
ఇప్పటి నుంచి లైక్స్ అయితే ఎక్కువ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. సో నేను వీడియో ఒకసారి అంటే వీడియోలో మాట్లాడుతున్నా అండ్ మళ్ళీ తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నా అని అనుకోకండి. సో ఎందుకంటే నా దగ్గర మైక్ లేదనమాట. సో నేను అప్పుడే మాట్లాడింది అలాగే అప్లోడ్ చేయాలనుకుంటున్నా, కానీ బయట బైక్ సౌండ్స్ ఇవన్నీ సౌండ్స్ అందులో వినపడడం వల్ల సో ఇంకా నేనైతే డైరెక్ట్ ఆ వీడియో పెట్టలేకపోతున్నాను అనమాట. సో తర్వాత మధ్యాహ్నం ఇట్లా సౌండ్ ఏమీ రానప్పుడు ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. సో అలా అంటే వాయిస్ ఓవర్ ఎందుకు అలా ఇస్తుందని అనుకోవద్దు. సో నేను నా దగ్గర ట్రైపోడ్ అండ్ మైక్ ఇవేం లేవు కాబట్టి సో కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. సో నేను అది ముందే చెప్పేస్తున్నాను. అండ్ పాలైతే పొంగాయి. సో ఇంకా మా పాలు పొంగించడం అయితే అయిపోయింది. సో అంతే, ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.